ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. పులిజాడ ఉన్న గ్రామానికి పొరుగు గ్రామాల ప్రజలు రాకుండా పోలీసు అటవీశాఖ సిబ్బందికి సహకరించాలని మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. రాయవరం మండలం కూర్మాపురం గ్రామంను ఎమ్మెల్యే వేగుళ్ల సందర్శించి పులిజాడపై స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఉదయం 9 గంటలకు కూర్మాపురం గ్రామంలో ఎవరూ నివాసితులు లేని ఒక పాడుపడ్డ ఇంటిలో స్థానికులు కొందరు గుర్తించడం జరిగిందని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. పంచాయతీ కార్యదర్శి సుధారాణి, గ్రామం మాజీ టీడీపీ అధ్యక్షుడు గున్నం పనసయ్య ఇచ్చిన సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు గ్రామానికి విచ్చేసి డ్రోన్ కెమెరాలతో పులిజాడ నిర్ధారించారని తెలిపారు. వెంటనే అధికారులు మత్తు ఇంజెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తుండగా ఒక్కసారిగా పులి గాండ్రించి సమీప వరి పొలాలు గుండా పారిపోయిందని వివరించారు. పులిని బంధించే క్రమంలో ఫారెస్ట్ అధికారులు బోన్లతో కూర్మాపురం విచ్చేసి తగిన ఏర్పాట్లు చేస్తుండగా జనసమూహంతో ఆటంకం ఏర్పడుతుందని ఎమ్మెల్యే వేగుళ్ల వాపోయారు. పులిని బంధించే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వేగుళ్ల విజ్ఞప్తి చేశారు. వేగుళ్ల వెంట మాజీ డీసీసీబీ చైర్మన్ రెడ్డి ప్రసాద్, పంచాయతీ కార్యదర్శి ఎస్ సుధారాణి, స్థానిక ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ మంది వెహికల్ అది. సార్, అది గాడి కదా, లేకపోతే మీద బండి.
ఉండండి ఒకసారి, ఏం మాట్లాడుతున్నాం?
చూసేస్తారా?
ఉన్నట్టే ఎక్కడన్నా ఉన్నారా?
ఉందండి, ఇక్కడే ఉందండి.
చూడండి, ఈ వెహికల్స్ మామూలుగా వచ్చి మన చెల్లూరు వంతు నుంచి ఎంత జామ్, ఒక కానిస్టేబుల్ పెడితే ఏ బండి లోపల రానిరు ఉంది కదా. ఆ చెల్లూరు వంతు కూర్మాపురం దారిలోకి వస్తాం అంటే అలాగెళ్తే వెంటూరు అవుతుంది, ఇలా వస్తే ఇదండి. ఇక్కడ కానిస్టేబుల్ని పెట్టి ఆ మామూలుగా ఇలాగా మన ఈ కురకాల పిల్లి దగ్గర ఒక కానిస్టేబుల్ పెట్టేస్తే లోపల కొత్త వెహికల్స్ రావు. ఎవరు వచ్చినా కూడా మోటార్ సైకిల్ వచ్చినా కూడా నడిచి రమ్మంటమే. ఆ కూర్మాపురం నుండి ఎవరెవరు సాయంత్రం దాకా కొంచెం అలా పెట్టండి. ఇప్పుడు ఏంటి ఏమన్నా మనకి ఏమన్నా ఏంటి పరిస్థితి ఏంటంటే
3ంటికి లైవ్ అక్కడే ఇద్దాం.
ఏమన్నా తింటుందా? ఓకే ఓకే, సరేనండి. ఇప్పుడు తర్వాత అంటే ఎవరికైనా కనపడ మీ పక్కకి వెళ్ళింది. మీరే పెద్ద పులి. సరేనే సరే. గ్రామంలో ప్రస్తుతం అందరం ఉన్నాం. ఉదయం 9:30-10 మధ్యలో ఈ యొక్క పులి అడుగుజాడలను గుర్తించినటువంటి కొంతమంది స్థానికులు పంచాయతీ సెక్రటరీ గారు తెలియజేస్తే, పంచాయతీ సెక్రటరీ గారు ఈ స్థానికులు నలుగురు కలిసి, అందులో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ పరసయ్య గారు కూడా ఉన్నారు. వీళ్ళ అడుగుజాడలు పట్టుకుని ఎదరికి వెళ్ళేటప్పటికి ఒక పాడుపడినటువంటి ఇంట్లో పులిని గమనించడం, అది ఒక్కసారి గర్జించేటప్పటికి ఒక ఆయన అయితే కాళ్ళ దూకేయడం, మిగిలిన వాళ్ళు ఏమో పారిపోవడం జరిగి ఇమ్మీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా ఇటు ఫారెస్ట్ వాళ్ళకి ఇతర అధికారులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీనిపైన ఉదయం రాజమండ్రిలో జరుగుతున్నటువంటి పుష్కర్ మీటింగ్ లో నేను ఉండటం, వెన్న అక్కడి నుంచి బయలుదేరి రావడం జరిగింది. ఈ లోపల ఇక్కడ ఈ పులిని డ్రోన్ కెమెరా ద్వారా లోపల గదిలో ఉందా లేదా పారిపోయిందన్న విషయాన్ని కూడా వాళ్ళు గమనించి ఉందని చెప్పి నిర్ధారణ చేసుకుని దానికి మొత్తం ఇవ్వడానికి ఎంత లోడ్ చేసుకునే టైంలో ఒక 2-3 సెకండ్ల తేడాలో వెంటనే అది గోడ దూకి పారిపోయింది. ఇప్పుడు అది ప్రస్తుతం కూర్మాపురం గ్రామంలోనే ఉంది. 2 పశువుల్ని చంపడం, ఒక పశువు దూడని తింటా ఉందని చెప్పి అధికారులు తెలియజేస్తా ఉన్నారు. అధికారులు కోరేది ఏంటంటే అసలు ఎవరూ కూడా మాట్లాడొద్దు, ఏళ్ళలో తప్పట్లు కొట్టేటప్పటికి అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మామూలు పెద్ద పులి అనేది ఈ కేకల మీద దీనికి అది రెచ్చిపోయి ఉంది. అంచేత పొరుగు నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమని, ఊర్లో వాళ్ళని ఎవరిని కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు ఉండమని చెప్పి వారు కోరుతా ఉంటే వారు కోరుతున్నారు. ఆ రకంగా అయితేనే మేము దాన్ని పట్టుకోవడానికి మరి మా వంతు ఖచ్చితంగా మేము పట్టుకోగలమని చెప్పి కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కూర్మాపురం గ్రామ సోదర సోదరీమణులు, అదేవిధంగా ఇతర గ్రామానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని సహకరించాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.